ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వాకింగ్ చేయు తమ సౌకర్యం గురించి ఎల్ఈడి లైట్లు ఏర్పాటు చేయించడం, పండుగ మరియు సెలవు రోజుల్లో క్రీడలకు ప్రాధాన్యమిస్తున్న తమకు ప్రముఖ వ్యాపారస్తులు, శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ పైడి శ్రీధర్ గుప్తా తన పెద్ద కుమారుడు శ్రీపాద గుప్తా 24వ జన్మదినం సందర్భంగా తాము సేద తీరుటకు వాటర్, బిస్కెట్, ఛాయ్ల సౌకర్యం కల్పించి ఈరోజు ప్రారంభించినందుకు వాకర్లు, క్రీడాకారులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అతను అందిస్తున్న సహకారం స్ఫూర్తితో తాము తమ ఆరోగ్యానికి, క్రీడలకు ఇంకా ప్రాధాన్యత ఇచ్చుకోవాలనే ఉత్సాహం కలుగుతుందని అన్నారు. తర్వాత మాట్లాడిన శ్రీధర్ గుప్తా ప్రతిరోజు ఉద్యోగ బాధ్యతలు, ఒత్తిడులతో ఉన్న ప్రస్తుత జీవన శైలి నుండి ఆరోగ్యాలకు సమయం కేటాయించుకోవలసిన అవసరాన్ని గుర్తించిన క్రీడాకారులు, ఉద్యోగస్తులు సమయం కేటాయించుకోవడం హర్షించదగిన విషయమని తెలుపుతూ, ఒక మంచి విషయానికి తన వంతుగా సహకరించే అవకాశం రావడం తన అదృష్టమని ప్రముఖ వ్యాపారస్తులు, శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ పైడి శ్రీధర్ గుప్తా అన్నారు.
Happy birthday
to Sripad.
ప్రతి మ్యాచ్ కు ఈ రోజు నుండి చాయ్, బిస్కెట్లు, వాటర్ బాటిల్ వస్తున్నాయి.
ప్రతి సండే కూడా అన్న కంపల్సరీగా శ్రీపాద ట్రస్ట్ ద్వారా ప్రతి ఎన్ని రోజులు మనం ఇక్కడ ఉంటే అన్ని రోజులు ground compulsory sponsor.
Sripal trust ద్వారా అంట.
శ్రీపాద ట్రస్ట్ ద్వారా.
Okay sir.
Silence, silence.
Silent చేయండి.
ప్రతి వారంలో ఆదివారం నాడు ఇక్కడ మేము క్రికెట్ ఆడడం జరుగుతుంది. ఆడడంలో భాగంగా మాకు ప్రతిసారి కూడాను సార్ వచ్చేసి మాకు చేదోడు వాదోడుగా ఉంటూ చాలా హెల్పింగ్గా ఉంటున్నారు. అదేవిధంగా ఇక్కడ నుంచి ప్రతిసారి కూడా మేము ఆడే ప్రతి సందర్భంలో కూడా టీ మరియు బిస్కెట్స్, వాటర్ స్పాన్సర్ చేస్తామని సార్ చెప్పినందుకు మా అందరి తరఫున శ్రీపాద ట్రస్ట్ ద్వారా స్పాన్సర్ చేస్తున్నందుకు గాను మా అందరి తరఫున కూడా సార్కి మరియు శ్రీధర్ గుప్తా సార్కి, నర్సింగ్ సార్కి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
వారి కుటుంబ
ఇదే విధంగా మాకు ప్రోత్సాహం అందిస్తారని, అదేవిధంగా మేము కూడా ప్రతిసారి కూడా ఈ వయసులో కూడాను మేము ఇక్కడ ఆడడానికి మాకు ఎంతో ప్రోత్సాహం అందించినటువంటి సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గ్రౌండ్లో ప్లేయర్స్ అందరూ కూడా వాకింగ్ చేసుకోవడానికి అనుగుణంగా, రాత్రిపూట కూడా వాకింగ్ చేసుకోవడానికి అనుగుణంగా కుటుంబ ఫ్యామిలీస్తో కూడా కొంతమంది వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా లైటింగ్ లేదనే ఉద్దేశంతో ప్రతి ఈ గ్రౌండ్ చుట్టూ కూడా లైటింగ్ కల్పించినందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you very much.
ఇప్పుడు ఎడ్డెప్పరాన్ని నేను అవుట్ అయింది, అవుట్ అయ్యా నా మీద కొట్టి దాడికి వచ్చిన వస్తుర్రు.
మేము అవుట్, ఆయన చూడలేదు. ఆయన అంటుండు, వికెట్ దాటిపోయిన తర్వాత
అక్కడ నీకు తెలుస్తుంది, నాకు తెలుస్తుంది.
డైరెక్ట్ స్టెప్ సార్, మీకు కనబడలేదు.
ఆయన వచ్చేది అప్పటికి వికెట్ ఆయన వికెట్లు దాటి వెళ్ళిపోతే.
Sorry ass DJ.